Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ నేను చెప్పే ఈ మాటలు నీ జీవితానికి ఎంతో ఉపయోగపడతాయి కాబట్టి తప్పకుండా నువ్వు వినాల్సిన మాట అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఏం చెప్తున్నారు అని చెప్పి ఈ వీడియోలో చూద్దామా. మనం బేసిక్గా బాబాగారి దగ్గర కోరుకుంటూ ఉంటాం, మా కోరింది నెరవేర్చు బాబా, మా ఆశలు నెరవేర్చు, మా నేను వాళ్ళలాగా వచ్చి సంతోషంగా ఉండేలా దీవించు, ఇట్లాగా మనం వచ్చి కోరుకుంటూ ఉంటాం కదా. ఈ దీనికి సంబంధించి ఒక కథ మీతో షేర్ చేయబోతున్నాను. అప్పుడు మనం బాబాగారిని ఎలా కోరుకోవాలి, మనం ఎలా ప్రార్థిస్తే మనకు బాబాగారు మంచిగా మన కోరికలు నెరవేరుస్తారని చెప్పి మనకే అర్థమవుతుందండి. దీనికి సంబంధించి ఒక కథ అన్నమాట. ఒక వ్యక్తి, గోపి అనే వ్యక్తి చాలా ఆడంబరమైన వస్తువులతో అన్ని ఎటువంటి సదుపాయం లేదు అన్నంతగా అన్ని సదుపాయాలు అమ అమర్చుకొని జీవిస్తూ ఉంటాడనమాట. కానీ అతనికి ప్రశాంతత, నెమ్మది అనేది లేకుండా ఉంది. ఇలా కాదు, ఏంటి నా జీవితం ఇలా అయిపోయింది అని చెప్పి వాళ్ళ ఊర్లో దగ్గరలో ఉన్న ఒక జైన్ గురు ఆశ్రమం దగ్గరికి వెళ్తారనమాట. ఆ జైన్ గురు దగ్గరికి వెళ్ళి, స్వామి నాకు ప్రశాంతత లేదు, నేను మా ఎదురింటి వాళ్ళని పక్కింటి వాళ్ళని చూసి వాళ్ళలాగా జీవించాలి అనే ఉద్దేశంతో కారు కొన్నాను. వాళ్ళు ఏదైతే సదుపాయాలు కొన్నారో అవన్నీ కూడా నేను అప్పు చేసి ఈఎంఐలో కొనేశాను. కానీ ఇప్పుడు నేను వచ్చే ఆదాయంతో, నా జీతంతో వచ్చి నేను వాటిని కట్టుకోవటానికే సరిపోతుంది. ఈ చేతిలో డబ్బులు లేక చాలా అవస్థ పడుతూ ఉన్నాను, నాకు ప్రశాంతత అనేది లేదు. ఎందుకు ఇట్లాగా నాకు జరుగుతుంది, దీనికి ఏం చేయాలి, దీనికి సంబంధించి ఏదో ఒక పరిష్కారం అనేది మీరు నాకు చెప్పాలి స్వామి అని చెప్పి ఆ జైన్ గురి దగ్గర గోపి అడుగుతాడనమాట. అప్పుడు నువ్వే చెప్తున్నావు కదా నాయన, నీకు అనవసరమైన వస్తువులు అనేవి నువ్వు కొన్నావు, దీన్ని బట్టి నీకు సమస్యలు అనేవి ఎదురయ్యాయి. ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళని చూసి మనకు కావాల్సింది కాకుండా దానికి మించి కొన్నామంటే ఇలాగే మనం అప్పుల పాలవుతాము. కాబట్టి ఎప్పుడు కూడా మన అవసరాలు ఏంటి, మనకు ఏం కావాలి, మన ఆదాయం ఎంత వస్తుంది, వీటిని సంబంధించి మనం తీసుకోవాలి తప్పితే ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు వాళ్ళు కొన్నారని మనం కొనటం, ఇలా చేయటం వల్ల మనకే నష్టం, మన ప్రశాంతత లేకుండా ఉంటుంది. మనకు ఏదైతే అవసరమవుతుందో అవి మాత్రమే కొనుక్కొని ఆ డబ్బుల్ని మనం చక్కగా వినియోగించుకుంటున్నామంటే ప్రశాంతంగా జీవించవచ్చు. రేపుటికి అనేది ఒక రెండు రూపాయలు ఎత్తి పెట్టుకున్నామంటే మనకు ఒక టెన్షన్ అనేది లేకుండా ఉంటుంది. కాబట్టి నువ్వు ఒక పని చేయి, నీకు ఏదైతే అత్యవసరమైన వస్తువులు ఉంటాయో కావలసిన వస్తువులు అవి ఉంచుకొని మిగతావన్నిటినీ తిరిగి ఇచ్చేసేయి, అమ్మేసేయి. వాటి డబ్బులతో ఆ యొక్క అప్పులన్నీ తీర్చేసి నువ్వు సుఖంగా ఉంటావు అని చెప్పి ఒక సలహా అనేది ఇస్తాడు జైన్ గురు.
అదేవిధంగా గోపి ఇంటికి వెళ్ళి తనకు ఏదైతే అవసరమవుతుందో ఆ అవసరం ఉన్న వస్తువులు మాత్రమే ఉంచుకొని మిగతావన్నిటిని అమ్మేసి అమ్మేయటం అనేది జరుగుతుంది. ఆ వచ్చిన డబ్బులతో తన అప్పులన్నీ కొద్ది కొద్దిగా తీర్చుకోవటం జరిగి తనకు వచ్చిన ఆదాయంలో తనకు ఎంతైతే ఎంతైతే ఆదాయం వస్తుందో ఆ ఆదాయంలోనే తను జీవించటం ప్రారంభించి ఏది కావాలో అది మాత్రం చేసుకుంటూ సంతోషంగా ఒక ప్రశాంతమైన, అంటే నిద్రలేని జీవిత జీ నిద్రలేని రాత్రులు ఎలా గడపటం కంటే ప్రశాంతంగా మనకు ఏ టెన్షన్ లేకుండా అనేది నిద్రపోతాడు ఆ గోపి. అలా జీవితం అనేది సాగిస్తాడు గోపి. మన జీవితంలో కూడా అలాగే ఉండాలండి. ఎప్పుడు కూడా మనం ఇతరులతో పోటీ పడి ఇతరులతో వాళ్ళతో పోల్చుకొని ఇతరులతో పోల్చుకొని మనం తక్కువగా ఉన్నామని ఎప్పుడూ అనుకోకూడదు. ఇతరులతో పోల్చుకొని మనం ఎక్కువగా ఉన్నామని కూడా పొంగిపోకూడదు అనమాట. ఎప్పుడు ఏది మనకు శాశ్వతం కాదు. కాబట్టి మనకు ఏదైతే అవసరమో దానిలోనే జీవితం సాగించాలి. మనకు ఎంతైతే ఉందో అందులోనే మనం కుటుంబం అనేది జరుపుకోవాలి. మన అవసరాలు ఏంటో అవి మాత్రమే చూసుకొని మనం చక్కగా జీవితాన్ని సాగించాలి తప్పితే పోటీలకు అలాగే ఇతరులతో పోల్చుకొని మన జీవితాన్ని వాళ్ళలాగా అమర్చుకున్నామంటే మన జీవితానికి అర్థం లేకుండా పోతుంది. మన లైఫ్ అనేది ఏం లేకుండా ఉండ ఉంటుందన్నమాట. మనం ఎలా జీవించాలనేది మనకు తెలుసు. అలాగే జీవిస్తే మంచిగా ఉంటుంది. మన ఆదాయాన్ని బట్టి మన ఖర్చులు ఉండాలి, మన ఆదాయాన్ని బట్టే మన ఆడంబరాలు ఉండాలి తప్పితే ఆదాయానికి మించి ఎప్పుడు ఆడంబరాలకు పోయామంటే అప్పులు పాలయ్యి ప్రశాంతత లేకుండా ఉంటాం. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన ఒక నీతేనండి, కానీ పాటించమన్నమాట. ఒక్కొక్కసారి మన మనసు అనేది మన మాట వినదు. అయ్యో వాళ్ళు ఇది తీసుకున్నారు, ఇది కూడా మన పిల్లలకు కొనిస్తే బాగుంటుంది ఇలా ఆలోచిస్తాం. ఆ సమయానికి మన మనస్సు మన మాట వినతు వినకుండా పోతుంది. అలాంటప్పుడే ఇలాంటివి జరిగి మనం అప్పులు పాలవుతూ ఉంటాం అన్నమాట. కాబట్టి మన మనసుని మనం కంట్రోల్ చేసుకొని మనకు ఏదైతే అవసరం అవుతుందో మన పిల్లలకి ఎంతవరకు అయితే మనం ఇవ్వగలమో అంతవరకే ఇచ్చి వాళ్ళకి సర్ది చెప్పామంటే అందరూ వింటారు, కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండొచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఒక మోటివేటెడ్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈరోజు బాబాగారి సందేశంలో మనం ఇతరులతో పోల్చుకోవటం అన్నది ఎప్పుడూ చేసుకోకుండా మన జీవితాన్ని మనం సాగించాలి అన్నదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.